ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ ప్రత్యేక వందనాలు. బేర్ గ్రిల్స్ ఈ పేరు వినిన వారు చాలా మంది ఉండకపోవచ్చు. హెలికాప్టర్ల నుండి ప్రపంచంలోనే అత్యంత భయంకరమైన చలి పుట్టించే హిమాలయ లాంటి పర్వతాల మీద వ్రేలాడినవాడు, టేకాఫ్ అయినవాడు. అట్లాంటిక్ లాంటి మహాసముద్రాలను అవలీలగా సాధారణ పడవల మీద ఈదురుగాలులు తట్టుకొని ఎదుర్కొని నిలబడి యువతల నుండి అవతలికి చేరుకున్నవాడు. ప్రపంచంలోని ఎత్తైన శిఖరం ఎవరెస్టును అతి చిన్న వయసులో అధిరోహించినవాడు. గొప్ప గొప్ప జలపాతాలను సులభంగా ఎక్కినవాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో అడవి మంటల గుండా పరిగెత్తినవాడు, దాన్ని ఎదుర్కొన్నవాడు, కీటకాలను, పాములను, సరీసృపాలను తిన్నవాడు, జింక రొట్టెలు కూడా సైతం తిన్నవాడు, ఎడారి గుండా ప్రయాణము చేసి చనిపోయిన ఒంటె మృతదేహము నుండి నీటిని సైతం త్రాగినవాడు. బేర్ గ్రిల్స్ జీవితంలో ఎన్నెన్నో సాహస కార్యాలు ఉన్నాయని మనం చెప్పొచ్చు అనమాట. మ్యాన్ వర్సెస్ వైల్డ్ ఈ షో ద్వారా ప్రపంచానికి పరిచయమైన వాడు. అంత మాత్రమే కాదు, running wild with Bear Grylls అనే షో కూడా చేశాడు. ఈ బ్రిటిష్ మాజీ సైనికుడి యొక్క ధైర్యం మరియు ఓర్పును బట్టి ప్రకృతి యొక్క అత్యంత క్రూరమైన సవాళ్లను ఎలా ఎదుర్కోవాలో ప్రపంచానికి చూపించడం ద్వారా అనేక మంది ప్రేక్షకుల్ని ఇతడు సంపాదించుకున్నాడు. ఈ మధ్యకాలంలో తనకు ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నేను ప్రపంచంలో చేసిన అతి కష్టమైన పని, అతి ఉత్తమమైన పని ఏదైనా ఉందంటే అది ఏ గొప్ప సాహస కార్యం కాదు, కేవలం యేసు ప్రభు గురించి రాసిన ఒక పుస్తకం అని తను సెలవిచ్చాడు. ఆ పుస్తకం పేరే the greatest story ever told. తాను సెలవిచ్చిన మాట ఏంటంటే, ఈ పుస్తకం రాయడానికి తాను ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కడం కానీ, లేకపోతే ప్రపంచంలో ఉన్నతమైన అవార్డు ఎమ్మీ లాంటివి కానీ, టీవీ షోస్ లాంటివి కానీ సైతం వదులుకుంటాను అని తను సెలవిచ్చాడు. అంటే ఈ పుస్తకాన్ని రాయడానికి అతడు ఇచ్చిన ప్రాధాన్యత ఎంతో గొప్పదో మనం ఆలోచన చేయొచ్చు. బైబిల్లో ఒక మాట తనను ఎంతో ఆకర్షించిందని, ఆ మాట ఏదో కాదు, యోహాను సువార్తలో కనాను వివాహంలో మరియ పరిచారకులతో చెప్పిన మాట, ఆయన మీతో చెప్పునది చేయుడి. ఈ మాటను బట్టి సర్వశక్తిమంతుడైన ఆ దేవునిని అనుసరించడం ద్వారా, ఆ దేవునికి విధేయత చూపడం ద్వారా ప్రభుకు నాకు మధ్య ఏర్పడిన సంబంధాన్ని బట్టి వచ్చిన భావాలనే ఈ పుస్తకంలో రాశాను అని తను సెలవిచ్చాడు. ఈ పుస్తకంలో అతి ప్రాధాన్యమైన అంశాలు ఏవైనా ఉన్నాయంటే అది క్రీస్తు ప్రేమ గురించి, ఆయన ధైర్యం గురించి, ఆయన త్యాగం గురించి, ఆయన స్నేహం గురించి అని గ్రిల్స్ చెప్పుకొచ్చాడు. ప్రభు మన పట్ల ఎంత ప్రేమ చూపించాడో, ఆయన మన కోసం ఎంత త్యాగం చేశాడో, ఆయన మనల్ని ఎంతగా ధైర్యపరుస్తున్నాడో, అంత మాత్రమే కాదు ఆయన మన పట్ల ఎంత స్నేహాన్ని వెల్లడిపరుస్తున్నాడో ప్రపంచంలో చాలా మందికి తెలియదని, అందుకే పుస్తకం ద్వారా రాయాలని తాను సెలవిచ్చాడు. ఈ పుస్తకం రాయాలి అన్న ఆలోచన తన పెద్ద కుమారుడితో ఒక టీవీ షూట్ చేస్తున్నప్పుడు వచ్చిందని, రాత్రింబగళ్ళు మేల్కొని ఈ బుక్ రాశానని బేర్ గ్రిల్స్ చెప్పుకొచ్చాడు. ఉదయకాలము టీవీ ప్రోగ్రాం షూట్ చేసిన తర్వాత రాత్రికాల సమయంలో మేల్కొని ఈ బుక్ రాశానని తను చెప్పుకొచ్చాడు. రాత్రికాల సమయంలో మేల్కొని తను రాస్తున్నప్పుడు తన పెద్ద కుమారుడు తనతో ఒక మాట అన్నాడని, ఆ మాట నేను ఎప్పటికీ మర్చిపోలేనని బేర్ గ్రిల్స్ చెప్పుకొచ్చాడు.
తనన్న మాట ఏంటంటే, నాన్న, రాత్రికాల సమయంలో నిద్ర మేల్కొని ఇంతగా రాస్తున్నవే, ఏమైనా డ్రగ్స్ తీసుకున్నావా అని అడిగాడని. అయితే నేను ఏ డ్రగ్స్ తీసుకోలేదని, ప్రభుకు నాకు మధ్య ఉన్న భారాన్ని బట్టి ఈ పుస్తకం రాయాలి, ప్రపంచానికి ప్రభు ఏంటో చూపించాలి అని తను చెప్పుకొచ్చాడు. ఈ బుక్ ఈ సంవత్సరం ప్రారంభంలో యూకేలో రిలీజ్ అయింది. ఇప్పటికీ యూకేలో సేల్ అయిన పుస్తకాల్లో టాప్ 1 స్థానంలో ఉంది బేర్ గ్రిల్స్ రాసిన ఈ పుస్తకం. తన ఇంటర్వ్యూలో అనేకమైన విషయాలు తను వెల్లడిపరిచాడు. అయితే అందులో కొన్ని ముఖ్యమైనవి ఏంటంటే, తన జీవితంలో ఇన్ని సాహస కార్యాలు చేయడానికి బైబిల్లో ఒక ముఖ్యమైన పదం నన్ను ప్రభావితం చేసిందని సెలవిచ్చాడు. ఏంటి ఆ పదం అంటే భయపడకు. బైబిల్లో ఈ పదం 365 సార్లు వ్రాయబడిందని, అందుకే తన జీవితంలో ఈ మాటను ఒక కమాండ్గా, ఒక ఆదేశంగా నేను భావిస్తానని తను సెలవిచ్చాడు. అయితే నేను ఎప్పుడు భయపడను అని కాదు, కానీ ఈ మాట నన్ను ధైర్యపరచడానికి, ప్రభు మీద పూర్తిగా ఆధారపడేలా చేయడానికి ఇది సహాయం చేస్తుందని తను సెలవిచ్చాడు. ఒక సైనికుడు తన పనున్న అధికారికి ఏ విధంగా ఒక ఆజ్ఞకు లోబడి జీవిస్తాడో, లోబడి పనిచేస్తాడో, ఈ మాట కూడా ఒక ఆదేశానుసారంగా తీసుకున్న నేను పూర్తిగా ధైర్యంగా జీవించడానికి, ప్రభు మీద ఆధారపడడానికి సాయం చేసిందని తను సెలవిచ్చాడు. ఈ జీవితం ఒక యుద్ధభూమి లాంటిదని, అందుకే ప్రతిదినము ప్రార్థనతో ప్రారంభించాలని, ప్రభు సహాయం అడగాలని తను సెలవిచ్చాడు. అంత మాత్రమే కాదు, ప్రభు మనల్ని ఏమడుగుతున్నాడో అది గమనించాలి అని సెలవిచ్చాడు. ప్రభు అడుగుతున్నది ఏంటి? కోర్టులో ఒక హంతకుని తరపున నిలబడి వాదించమని అడగట్లేదు కదా. ప్రభువైన యేసుక్రీస్తు పక్షమున నిలబడాలని తను ఆశిస్తున్నాడని, ఆ పని మాత్రం నేను చేస్తున్నానని తను సెలవిచ్చాడు. ఎందుకంటే ఆయన సృష్టికర్త అని, ప్రేమకు ప్రతిరూపమని, ఆయన మనల్ని ప్రేమించడానికి ఆ పరలోకము నుండి భూమి మీదకి దిగి వచ్చాడని, అందుకోసమే నేను ఆయన పక్షాన్ని నిలబడుతున్నానని తను సెలవిచ్చాడు. చివరిగా తను మాట్లాడుతూ, నేను కోరుకునేది ఏంటంటే ప్రపంచంలో ఏదో నాకు గుర్తింపు రావాలని ఒక టీవీ హోస్ట్గానో, రచయితగానో, సాహసకార్యం చేసిన వ్యక్తిగానో కాదు, కానీ కేవలం ప్రభుకు లోబడి విధేయత చూపించి ఆయన మార్గంలో నడవడమే కోరుకుంటానని తను సెలవిచ్చాడు. తనకున్న లక్ష్యం ఏంటంటే క్రీస్తు ప్రేమను, వెలుగును ప్రపంచానికి సాధ్యమైనంత వరకు అందించాలి అన్నది అని ఆయన ఆలోచనని తను చెప్పుకొచ్చాడు. తను అనేకమైన టీవీ షోస్లో, అనేకమైన డాక్యుమెంటరీలో బారక్ ఒబామా లాంటి వారితో, నరేంద్ర మోడీ లాంటి వారితో ఎన్నో షోస్ చేశాడు. అంత మాత్రమే కాదు, చాలా చోట్ల క్రీస్తు పట్ల విశ్వాసం గురించి ఆయన మాట్లాడడం జరిగింది. నేను నా విశ్వాసాన్ని ప్రభు పట్ల చూపుతాను అని తను సెలవిచ్చాడు. అంటే ఆయనకు ప్రభు పట్ల ఉన్న సంబంధం ఎంత గొప్పదో మనం ఆలోచన చేయాలి. Thank you for watching. God bless you.